మీడియా మిత్రులందరకు నా హృదయపూర్వక వందనాలు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించినాక సదాశివపేట సంగారెడ్డి లో పన్నెండు వందల ఎకరాల్లో చారిటీ సిటీ పై జరిగింది మీరు ఈ పటాంచరులో ఉన్న బేద ప్రజలు ఎవరున్న బేద పిల్లలు జూన్ ఒకటో తారీఖున వస్తే వాళ్ళు మేము అడ్మిషన్స్ ఫ్రీగా ఎడ్యుకేషన్ హెల్త్ కేర్ అన్నీ అందిస్తాం ఈరోజు నేను పట్టాంచెరువు రావడానికి ఏకైక కారణం ఏమిటంటే ఈ రన్ ఫర్ జీజస్ కోఆర్డినేటర్స్ వచ్చి నన్ను అడిగిన తర్వాత నేను ఆలోచించ ప్రపంచంలో శాంతి కొరవైంది దేశంలో శాంతి కొరవైంది రాష్ట్రంలో శాంతి కొరవైంది దానికి ఉదాహరణ మణిపూర్ లక్షల మంది కనిపించకపోవడం వేల సంఘాలని కూల్చేయడం అలాగే ఇప్పుడు ప్రవీణ్ పగడాల ఏప్రిల్ మార్చి ఇరవై నాలుగున కోరణంగా దారుణంగా గంటల పాటలు ఆయన్ని చంపేసి ఆ డెడ్ బాడీని అక్కడ పడేసి దాని మీద బుల్లెట్ యాక్సిడెంట్ అయినట్టు చిత్రీకరించారని పోస్ట్ మార్టం రిపోర్టర్స్ అలాగే డాక్టర్స్ అలాగే నాకైతే నర్సులు స్టాఫ్ చెప్పారు ఇది హత్య అండి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ చెప్పారు ఇది హత్య అండి అని తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్ మేము మాట్లాడలేము ఇది హత్య అండి ఆయన ఎవరితో నలభై ఐదు నిమిషాలు మాట్లాడారో చనిపోక ముందు ఆయన చెప్పారు ఇలాగ రుజువులతో నేను చూడలేదు ఇది హత్య యాక్సిడెంటా కానీ నా ఇన్వెస్టిగేషన్లో అందరితో మాట్లాడితే కొన్ని వందల మందితో ఇది కేవలం హత్య ఎవరు చేయించారో కూడా ఒకరు ఇద్దరు ఫోటోలు కూడా రిలీజ్ చేశారు పోలీసుల్ని ఇన్వెస్టిగేట్ చేయమంటే అచ్చ ఇది ఇది యాక్సిడెంట్గానే చూపించమని పైనుంచి ఒత్తిడి వచ్చిందని పోలీసులు ఇట్లా చేశారండి మాకు ఫోన్ కాల్ వచ్చాయి ఒత్తిడి వచ్చిందని దానిని నోరు ముయించడానికి చంద్రబాబు నాయుడు గారు నిన్న గుడ్ ఫ్రైడే రోజుని పాస్టర్కి ఐదు వేలు ఇస్తాం అంటే అర్థమేంటి పాస్టర్లారా మీరు నోరు మూసుకోండి ఎనిమిది వేల మంది పాస్టర్లకు ఐదు వేలు ఇస్తే ఎనభై వేల మంది పాస్టర్ల సంగతి ఏంటి అది కూడా ఇప్పుడు ఇవ్వడం ఏంటి ప్రవీణ హత్య తరువాత తర్వాత హైందవులు వేల మంది ప్రీస్టులు ఉన్నారు వారికి ఇవ్వకపోవడం ఏంటి మహమ్మదీయులకు మొలానాస్ ఉన్నారు వారికి ఇవ్వకపోవడం ఏంటి ట్యాక్స్ పేర్లు డబ్బు దుర్వినియోగం చేస్తూ వేలు లక్షల కోట్లు ఈ రాజకీయ నాయకులు సంపాదించుకుంటూ దేశాన్ని రాష్ట్రాన్ని ఇప్పుడున్న ప్రధాన పార్టీలు ఏడు సర్వనాశనం చేయబట్టే ప్రజాశాంతి పార్టీ పెట్టాము ప్రజల కొరకు నీతి కొరకు నిజాయితీ కొరకు న్యాయం కొరకు అభివృద్ధి కొరకు కంపెనీలు తేవడం కొరకు లక్షల ఉద్యోగాలు ఇవ్వడం కొరకు రైతుల కొరకు ఉద్యోగుల కొరకు చివరికి జడ్జిల మీద కూడా ఒత్తిడి వస్తుందని కొంతమంది జడ్జిలు నాకు చెప్పారు ఇలాగే జడ్జిమెంట్ ఇవ్వండి అని ఇద్దరు జడ్జిలు నాకు చెప్పారు రిటైర్డ్ జడ్జిలు కాదు సిట్టింగ్ జడ్జిలు ఎంత మీడియా ఓనర్స్కి ఒత్తిడి వస్తుంది అరే పాల్ మాట్లాడి మాటలు మీరు వేయకండి అని కొంతమంది బానిసలు అయిపోతున్నారు ఎక్కువ మంది ఈ సత్యాన్ని నేను ఎందుకు ప్రజాశాంతి పార్టీ పెట్టానో తెలుసు గనక చూపిస్తున్నారు కాబట్టి హిందూ ముస్లిం క్రిస్టియన్స్ శాంతిగా ఉండాలంటే అభివృద్ధి జరగాలంటే మళ్ళా మణిపూర్ మన తెలుగు రాష్ట్రాలకు కాకుండా ఉండాలంటే వింటున్న ప్రతి ఒక్కరు సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్కి పఠాన్ చెరువనో కరీంనగర్ అనో ఖమ్మమనో తణుకనో మీ నియోజకవర్గం పేరు ముందు పెట్టి నా పేరు మీ పేరు పెట్టి వందల మందిని చేర్చండి ఈరోజు వేల మంది ఎలాగైతే కమిట్ అయ్యారు మూడు వేలు నాలుగు వేల మంది కమిట్ అయ్యారు అలాగే మీరు కూడా ఒక్కొక్కరు గ్రూప్ పెట్టండి అభివృద్ధి చేసే పని నాది మోదీ గారికి తెలుసు చంద్రబాబు నాయుడికి తెలుసు రేవంత్ రెడ్డి తమ్ముడికి తెలుసు కేసీఆర్కి తెలుసు జగన్కి తెలుసు కేఏ పాలు వస్తేనే అప్పులు తీరుతాయి అభివృద్ధి జరుగుతుంది చక్కగా ఇండియా చైనా కంటే అమెరికా కంటే ముందు అడుగు ఉంటుంది ఇప్పుడు అడుక్కునే పరిస్థితి అడుక్కున్నా డబ్బులు ఎవరబట్టలేదు లక్షల కోట్లు అప్పు మూడు వందల యాభై లక్షల కోట్లు ఊహించనంత అప్పు అయిపోయింది అందుకనే ఇప్పుడు హిందూ క్రిస్టియన్ లేదా హిందూ ముస్లిం మధ్య ఇది పెద్ద అజెండాతో గొడవలు జరుగుతున్నాయి ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కువ గొడవలు జరుగుతాయి గొడవలు జరగకూడదు శాంతి మన దేశంలో ఉండాలి హిందూ ముస్లిం క్రిస్టియన్స్ నేను పుట్టిందే హిందూని ఎస్ ప్రభు రక్షకు నమ్ముకున్నాను కులం మార్చుకోలేదు మతం మార్చుకోలేదు నేను ఎవరిని ఏ మతాలని ఏ రోజు దూషించలేదు అందరినీ నేను గౌరవిస్తాను అందరూ శాంతిగా ఉండాలన్న కోరిక గాడ్ బ్లెస్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్టే మాత్రమే ఇచ్చింది సుప్రీం కోర్టు తెలంగాణ ముఖ్యమంత్రి తరపున లాయర్లు వాదనలు ఏమి వినిపించారంటే ఇది మా సెంట్రల్ యూనివర్సిటీ గ్రౌండ్ కాదు ఇది గవర్నమెంట్ ల్యాండ్ రుజువులు ఉన్నాయి వాళ్ళ దగ్గర నేను ఎందుకు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసానంటే షాక్ అయిపోయారు అక్కడ చీఫ్ జస్టిస్ ఇక్కడ ఆయన సార్ ఇద్దరు కొట్టుకుంటున్నారు ఒకరేమో రేవంత్ రెడ్డి ఏమో భూములు అమ్మేద్దాం ఇప్పుడు లోకేష్ రెండు కొన్ని రూపాయలకి కొన్ని వందల వేల కోట్ల భూములు అమ్మేసేటట్టు వీళ్ళు అన్ని పార్టీలు అమ్మేస్తున్నారు స్టీల్ ప్లాంట్ని అందరూ అమ్మారు నేనే ఆపారు ఇప్పుడు పంతొమ్మిది వేల ఎకరాలు ఇంకా అమ్మకుంటా పద్నాలుగు వేల ఎకరాలు అమ్మేశారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాలు ఉన్న పంతొమ్మిది వందల ఎకరాలతో అటాచ్ చేస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ ఏఐ లాంటి సెంటర్స్ లక్షల ఉద్యోగాలు కల్పించే ఇన్వెస్ట్మెంట్ వేల కోట్లు నేను తెస్తాను